సార్ రోజు డైలీ వచ్చి డైలీ పోతాం సార్.
రోజు వచ్చిపోతుంటావా? రోజు ఈడే ఉంటావా?
పొద్దున వస్తాం 2-3
అన్నా ఇక్కడ చూడు.
రెడ్డి ఉన్నాడు కదా సార్, ఎమ్మెల్యే జగన్నాథ్ రెడ్డి. ఇది జరిగేది ఉంది. చెడ్డ ప్రశ్నలు జీవిత బలాలు మంచిగా ఉన్నది సార్. మీది ఆంజనేయ స్వామి వచ్చినారు. జీవితంలో మంచిగా ఉంది లేదా, కష్టాలు తెగుతాయా లేవా, అనుకున్నది అవుతుందో లేదా, పట్టింది మంచిదా చెడ్డదని చూడు, జీవితంలో ఎలా ఉందో. పంచముఖి దాండాళం భీమరాయ స్వామి, మంత్రాలయం రామకృష్ణ స్వామి వచ్చినారు. ఇప్పుడు కానీ దస్తగిరి స్వామి దరగ వచ్చినారు. ప్రభుదేవుడు వచ్చినారు. కష్టాలు ఎక్కడైపోతున్నాయి. ఇక్కడ మాత్రం గోపాలకృష్ణుడు వచ్చినాడు. ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి వచ్చినారు. అనుకున్నది కోరికలు మంచిగా జరిగేట్టు ఆదోని బాగుపడే ఛాన్స్ ఉండదు. కష్టాలు కొన్ని మధ్యన వచ్చి కూడా వెళ్ళిపోయినాయి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటి నుంచి మాత్రం మంచిగా జరుగుతుంది, చెడ్డగా జరగదు, ఏం భయపడే అవసరం లేదు. ఇప్పుడు కానీ దేవుళ్ళ సహకారం బాగుంది ఆదోనికి. భగవంతుని సహాయం ద్వారా ఎక్కడ పోయినా భగవంతుడే మీకు జీవితం లోపల కాపాడుతాడు.
కానీ నాకు సంతోషం అనిపించింది ఏంటంటే దాంట్లో రాలేదు కదా, దీంట్లో అన్ని మతాలు వచ్చినాయి. ఆంజనేయ స్వామిది వచ్చినాడు కదా, ఇక్కడ యేసు ప్రభువుకు సంబంధించింది చిలక తీసింది, అలాగే ఇక్కడ దర్గాకు సంబంధించింది కూడా తీసింది. నిజంగా మన ఇక్కడ ఓ పార్థసారథి వచ్చినాడు.
పార్థసారథి వచ్చినాడు సార్ ఇక్కడ.
పార్థసారథి.
పార్థసారథి అంటే శ్రీకృష్ణుడే కదా, పార్థసారథి కూడా వచ్చినాడు. అన్ని కలిపిన ఆదోని.
సార్ మాకు ఆదోనికి శ్రీకృష్ణుడు లాంటి సార్ పార్థసారథి.
అంటే నా ఉద్దేశం ఏంటంటే అన్ని మతాలకు అన్ని కులాలకు మంచి జరిగే అవకాశం ఉంది అని మన మంజు చిలక చెప్తా ఉంది. అంతేనా?
అవును సార్,
బాగా చెప్పిందయ్యా మీ మంజు చిలక, బ్రహ్మాండంగా చెప్పింది.
ఓకే సార్.
Right, thank you Manju. Right, ఉంది చిలక దగ్గర నుంచి అసలు ఆదోనికి మంచి రోజులు వచ్చినాయి లేదు చెప్పమని. ఆదోని భవిష్యత్తు చెప్పండి ఫస్ట్, నా భవిష్యత్తు కాదు, ఆదోని భవిష్యత్తు కావాలి. రమ్మను చిలకని.
దా అంజు,
ఆదోనికి బాగుపడే అవకాశం ఉందా?
ఆదోని బాగుపడే ఏగముందా లేదా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది పెడుతున్నారు దా సారు, ఇస్తాడుదా పెడతాడుగా, కరెక్ట్ ఇస్తాడుదా చూడు అంజు.
రామ్మా అది మంజురా, రా మంజురా.
ఓపెన్ గానే అవుతారు. ఇప్పుడు కానీ పెద్దల కాడ పెద్దల స్థానంలో కొంచెం జీవితం ఉంది. మీరు అమ్మ నాన్న నుంచి బాగుపడింది ఏమీ లేదు, కానీ మీ జీవితం నుంచి మీరు బాగుపడే ఛాన్సులు ఉన్నాయి. ఎక్కడ పైన దైవాన్ని నమ్మినారు, దైవశక్తి ప్రజల శక్తి వల్ల మీకు ఎక్కడ పైన మంచి పలుకుబడి ఉంది, మాట మర్యాద బాగుంది. ఇప్పుడు కానీ భగవంతు దయ వల్ల మీకు ఎక్కడ పైన లోటు ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. ఒక దేవస్థానాన్ని నమ్మినారు మీరు సార్, నమ్మిన దేవునికి మరసద్దండి, నమ్మిన దేవునికి పూజించండి, మంచిగా జరుగుతుంది, చెడ్డగా జరగదు. ఇప్పుడు కానీ మీ మనుషుల మాట ఎక్కడ పోయేటప్పుడు కానీ చెప్పిపోవద్దండి. మీ మనసులో మాట మీ మనసులో పెట్టుకుని దేవుని నమ్ముకుని పోండి, మీ పని పాస్ అవుతుంది, ఫెయిల్ కాదు, ఏం భయపడద్దు. ఎక్కడ పోయినా దేవుని సహాయం ద్వారా మీకు అన్నం బట్టకేం తక్కువ లేదు. ఎక్కడ పోయినా 10 మంది ప్రజల్లో కూడా నీకు మంచి పేరు ఉంది, జీవితంలో బాగుపడే వ్యక్తి ఉంది. ఒక దేవస్థానాన్ని కూడా వెళ్ళి రావాలనుకున్నావు, నువ్వు అనుకున్న దేవస్థానానికి మనసులో ఉండే దేవునికి వెళ్ళి రాండి, మీకు మంచిగా జరుగుతుంది, చెడ్డదేం జరగదు. నల్లటి వస్త్రం ఎప్పుడు పై మీద వేయద్దు. మీ వంటి పై మీద ఇక్కడ నల్ల వస్త్రం కడితే అష్టదరిద్రం వస్తుంది, చాలా కష్టాలు వస్తాయి. కాబట్టి నల్ల వస్త్రం మీ పై మీద వేయద్దు. ఎక్కడ పోయినా జయం అవుతుంది, ఏం భయం లేదు. అనుకున్న కోరికలు కష్టం పాస్ అవుతుంది.